ఓం నాయ. సిద్ధుల గుట్టను మనం దర్శించుకోవాలంటే ఎన్ని వంకలు, ఎన్ని మలుపులు తిరిగితే గానీ ఆ గుట్ట మీదున్న శివయ్యను మనం దర్శించుకోలేం. సాక్షాత్ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎన్ని మలుపులు, ఎన్ని వంకలు తిరుగుతామో అలాంటి వంకలే ఇక్కడ మనకు దర్శనమిస్తాయి. ఇలాంటి వంకల్లో మనం తిరుగుతూ చూస్తే ఎంతో ఆనందం, అనుభూతి మనకు ఇక్కడ దొరుకుతుంది. శివయ్య అనుగ్రహం కూడా మీకు దొరుకుతుంది. అందమైన వాతావరణంలో, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ శివయ్యను మనం దర్శించుకోవచ్చు. మీరు కూడా మా యూట్యూబ్ ఛానల్ ద్వారా వీక్షించండి, స్కిప్ చేయకుండా చూడండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాలు గురువు గారిని అడిగి సిద్ధుల గురించి, సిద్ధుల గుట్ట గురించి వివరాలు తెలుసుకుందాం. ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. ఆర్మూర్ దగ్గరలో ఉన్న సిద్ధులగుట్ట ఆలయాన్ని చూసే ముందు చుట్టుపక్కల ఆనందాన్ని కూడా మా యూట్యూబ్ ఛానల్ ద్వారా వీక్షించండి. ఓం నమ శివాయ. సిద్ధులగుట్ట దర్శనం చేసుకునే ముందు ఇక్కడ నడుచుకుంటూ స్వామివారి దర్శనం చేసుకుంటే ఆనందం, అనుభూతి మాటల్లో చెప్పలేనిది. అలాంటి మహిమాన్వితమైనటువంటి సిద్ధులగుట్టను శివయ్య దర్శనం మీరు కూడా చేసుకోండి. ఓం నమ శివాయ. ఈ ద్వారం గుండా మనం శివయ్యను దర్శనం చేసుకోవడానికి ఈ విధంగా వెళ్ళి ఆ స్వామివారిని దర్శనం చేసుకుందాం. ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. ఈ మార్గం గుండా మనం స్వామిని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. అత్యంత మహిమాన్వితమైనటువంటి శివాలయం ఎక్కడనో మనం ఇప్పుడు చూద్దాం. ఆర్మూర్ దగ్గరలో ఉన్నటువంటి సిద్ధులగుట్ట అత్యంత మహిమాన్వితమైనటువంటి శివాలయం టెంపుల్. ఇక్కడ ఎవరి ఎలాంటి కోరికలు కోరుకున్నా సాక్షాత్ ఆ శివయ్య మంగళాశాసనాలు సదా ఉంటాయని ఇక్కడికి వచ్చిన భక్తులు చెప్తూ ఉంటారు. అలాంటి మహిమాన్వితమైన శివాలయం గురించి ఇక్కడ మనం ఆలయ పూజారి గారిని మనం అడిగి తెలుసుకుందాం.
శ్రీ గురుభ్యో నమః. ఇక్కడ నవనాథ సిద్ధేశ్వర స్వామి, నవనాథపురం అని అంటారు. ఆర్మూర్కి గల ఆర్మూర్ పట్టణం అనే పేరు రావడానికి ఉత్తరం నుంచి ఆరుగురు ఇక్కడ ఉంటారు మహామునులు. ఉత్తరం నుంచి ఆరుగురు, దక్షిణం నుంచి ముగ్గురు, అంటే 6 3 అంటే ఆర్మూరుగా ఈ పట్టణం పేరు రావడం జరిగింది. ఇక్కడ ఏదైతే శివలింగం ఉందో ఒకటే బండ పైన లింగాన్ని చెక్కిన దాన్ని గుర్తించవచ్చు. ఇక్కడ స్వామివారి యొక్క స్వామివారు ఇక్కడ ప్రతిష్టాపన చేసుకొని ఏదైతే ఉందో ఆసనం ధ్యానం చేసుకోవడానికి కానీ తపస్సు చేసుకోవడానికి సూర్యకిరణాలు కూడా పడేస్తారు. ఇక్కడ సూర్యకిరణాలు అనేవి పడేస్తారు. ఏదైతే బయట కాలం ఉందో సేమ్ టెంపరేచర్ ఉంటుంది. ఇక్కడ ఏదైతే ఉందో కూడా సూర్యకిరణాలు పడకుండా ప్రొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం వరకు ఉంటుంది. ఏది కూడా ఏర్పడదు. కూర్చుంటే ఆ నైట్ కూర్చున్నా ప్రొద్దున కూర్చున్నట్టు ఉంటుంది. ఒకటే రకం టెంపరేచర్ ఉంటుంది. ఒకటే బండ పైన శివలింగాన్ని చెక్కింది ఉంటుంది. ఇక్కడ పైన కూడా చూస్తే ఒకటే బండ ఉంటుంది. ఏదైతే ఉందో ఇక్కడ సిద్ధులు ఆ నవనాథులు ఉన్నారు కదా, ఆ నవనాథులు మచ్చేంద్రనాథ్, గోరఖ్నాథ్, పట్పర్నాథ్, అర్ధాంగినాథ్ అని చెప్పేసి ఉంటారు. ఆ ఎవరైతే ఆ సిద్ధులు ఉన్నారో ఇక్కడ కూర్చొని అభిషేకం చేసుకోవడం, తపస్సు చేసుకోవడం వంటివి చేస్తున్నారు. మానవులలో ఒక చాలా ముసలి బాగా ఏజ్ బారైన మానవుడు మరణానికి సిద్ధపడి ఇక్కడికి వచ్చినప్పుడు, ఈ గుహలోకి వచ్చినప్పుడు చిన్నగా ఉంటుండే సార్, ఇంత మాత్రం ఉండకుండా. ఏదైతే నంది గణపతి ఉందో మనం ప్రతిష్టాపించింది అది. ఓన్లీ సిద్ధేశ్వరం ఉంటుండే, ఇంకా అన్నపూర్ణేశ్వర మాత ఉంటుంది. కాశీలో నుంచి తెప్పించబడింది అది అన్నపూర్ణేశ్వర మాత. బయట రామాలయం ఉంటుంది, రామప్రియదాస్ మహారాజ్ అని చెప్పేసి రామాలయం కట్టించడం జరిగింది. అది అక్కడ కోనేరుకు వాటర్ పడకపోతే ఇక్కడనే 40 రోజులు దీక్ష తీసుకొని తపస్సు చేశారు. అప్పుడు సిద్ధేశ్వరు స్వయంగా ప్రత్యక్షం కలలో చెప్పారు, అంటే ఇంకొక 4 అంగుళాలు తవ్వితే పుష్కలంగా నీళ్ళు పడతాయని చెప్పేసి. ఇంత గుట్ట ప్రాంతంలో నీళ్ళు పడడం అనేది మాటలు కాదు, కష్టం. అలాంటి 4 అంగుళాలు చదివితే, 4 అడుగులు తవ్వితే వాటర్ ఫుల్ పడ్డాయి. తాగుతారు ఇక్కడ ఉన్న జలాలు. కాళ్ళు కడుక్కోవడానికి యూజ్ చేయకుండా తాగడానికి మాత్రం యూజ్ చేస్తారు. చాలా తీయగా ఉంటాయి సార్ వాటర్. భోజనం చేయడానికి కానీ అవి డ్రింకింగ్ వాటర్ కానీ చేయడం జరుగుతుంది ఇక్కడ.
ఓం నమ శివాయ. ఈరోజు సిద్ధులగుట్ట స్వామివారి దివ్య మంగళాశాసనాలు చూస్తున్న భక్తులతో పాటు అందరికీ ఆ సాక్షాత్ శివయ్య దివ్య మంగళాశాసనాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామివారి దివ్య మంగళాశాసనాలు కూడా మనందరికీ ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఇంకొక విచిత్రం ఏమిటంటే స్వామివారి పైభాగంలో అంటే శిరస్సు పైన ఉన్నటువంటి గంగాదేవే ఇక్కడ సాక్షాత్తు ఆ నీరే ఇక్కడికి వస్తున్నాయా అనే విధంగా భక్తులు భావిస్తారు. ఇక్కడ ఆ గంగా నీళ్లను సేవించడం అనేది పూర్వజన్మ సుకృతం. ఎలాంటి ఆరోగ్య సమస్యలున్నా, ఎలాంటి ఇబ్బందులున్నా ఆ నీరు తీసుకోవడం వల్ల అన్నీ శివయ్య ఆజ్ఞతో పోతాయని భక్తులు విశ్వసిస్తారు. ఇక్కడి పూజారి కూడా అలాగే చెప్పారు. అందరు కూడా ఇలాంటి మహిమాన్వితమైనటువంటి శివాలయాన్ని దర్శించి మీరు కూడా ఆ స్వామి కృపకు పాత్రులు కాగలరు. ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభో శంకర.
సంవత్సరే శుభయోగే శుభకరణే ఉత్తరాయణే మాఘమాసే శిశిరఋతువే వాసరస్య వాసరే ఆదివాసరే శుభవాసరే శుభనక్షత్రే ఏవం గుణాభిష్టాయాం శుభతిథౌ భవతి గోత్రోద్భవస్య పుష్పకులగోత్రోద్భవస్య యజమానస్య
గట్ల ఆనంద్.
గట్లవంశోద్భవస్య ఆనందనామధేయస్య భాగ్యలక్ష్మీనామధేయస్య, నితిన్ నామధేయస్య, గౌరీ రోహిత్ నామధేయస్య, సత్యమ్మ నామధేయస్య, విప్రిషెట్ల గోత్రోద్భవస్య, కమటాల వంశోద్భవస్య రవీందర్ నామధేయస్య, మానసానామధేయస్య, మణిసాయి నామధేయస్య, మణితేజ నామధేయస్య చెప్పండి.
విప్రిషెట్ల గోత్రం, కమటాల రవీందర్, మానస, మణిసాయి, మణితేజ, సహ కుటుంబానం.
అస్మాకం సహ కుటుంబానాం ఓం క్షేమస్థైర్యధైర్యవీర్య విజయాభయాయురారోగ్యైశ్వర్యవృద్ధ్యార్థం ధర్మార్థకామమోక్షార్థ ఫలపురుషార్థం మనోవాంఛాఫలసిద్ధ్యార్థం వ్యవసాయేన వ్యవహారేణ ఉద్యోగేన వ్యాపారేణ దినదిన అభివృద్ధి సిద్ధ్యార్థం శ్రీమాన్ శ్రీమద సిద్ధేశ్వర స్వామిని ఉద్దేశ్య అదాస్తు మంగళ నీరాజనం.
అస్మాకం సహ కుటుంబానాం
దర్శయామి. నవనాథ సిద్ధేశ్వర స్వామి భగవాన్ की జై.
జై.
మాతా అన్నపూర్ణేశ్వరి మాతా की జై.
జై. ఇక్కడ ప్రతి సోమవారము అత్యంత మంది భక్తులు ఈ సిద్ధులగుట్ట శివయ్యను దర్శనం చేసుకొని వారి కోరికలు ఆ స్వామివారికి విన్నవించుకొని నెరవేర్చుకునే రోజులాగా భక్తులు భావిస్తుంటారు. అలాగే శివరాత్రి వేడుకలు అంగరంగ వైభవంగా చాలా మహోత్సవంగా ఇక్కడ నిర్వహించబడతాయి. శివరాత్రి నాడు ఉసుక వేస్తే రాలనంత జనంతో హరినామ స్మరణ, శివనామ స్మరణతో మారుపోతున్న శివాలయం సిద్ధులగుట్ట. అలాంటి శివయ్య దర్శనం మీరు కూడా చేసుకోండి. కోటి జన్మల పుణ్య ఫలం ఉంటే గాని అరుణాచలం వెళ్ళలేమని మనం అనుకుంటాం. అదేవిధంగా ఇక్కడ కూడా వెలిసిన శివయ్య అందరికీ ఆ దివ్య మంగళ శాసనాలు ఇస్తాడని ఇక్కడ పూజారులు మనకు చెప్తుంటారు. అలాగే మనం ఇక్కడ చాలామంది భక్తులను అడిగాం, స్వామి ఏమిటి అని ఈ మహత్యం. అన్న, మేము చాలాసార్లు ఇక్కడికి వచ్చాము దర్శనంకు, మేము మనసులో కొన్ని సంవత్సరాల నుంచి కోరుకుంటూ చాలా ఆలయాలు తిరిగాము, కానీ మాకు ఎక్కడ కూడా ఆ అనుగ్రహము అనుభూతి దొరకలేదు. ఇక్కడికి వచ్చి ఆ స్వామివారిని కోరుకున్న తర్వాత వెంటనే మాకు ఇక్కడ ఆ అనుగ్రహం వల్ల మా కోరిక నెరవేరిందని భక్తులు చెప్తూ ఉంటారు. అలాంటి మహిమాన్వితమైనటువంటి శివాలయం టెంపులే సిద్ధులగుట్ట ఆర్మూర్ దగ్గరలో ఉంటుంది. మీరు కూడా అందరూ దర్శించుకొని ఆ స్వామి దివ్య మంగళ శాసనాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. ఆది అంతము అంతయు శివయ్యే. అలాంటి నిజాలు తెలుసుకోవాలంటే సిద్ధులగుట్టకు విచ్చేయండి, ఆ స్వామి మహత్యం తెలుసుకోండి. ఓం నమ శివాయ.
నమ శివాయ. మనం ఇంతకుముందే తెలుసుకున్నాం, అరుణాచలంలో ఎలాంటి కార్యక్రమాలు, గిరి ప్రదక్షిణలు, పౌర్ణమి రోజు ప్రత్యేకమైన గిరి ప్రదక్షిణలు కోట్లాది మంది భక్తులు అరుణాచలంలో చేస్తూ ఉంటారు. అయ్యా, అరుణాచలం మేము వెళ్ళలేము, మాకు వీలు కాలేదు, ఏం చేయాలి? అక్కడ దొరికే పుణ్యఫలము, ఆ శివయ్య అనుగ్రహము మాకు దొరకాలంటే మేము ఏం చేయాలని భక్తులు ఆలోచిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసమే వెలిసిన ఈ సిద్ధులగుట్ట శివయ్య. సాక్షాత్ అరుణాచలం వెళ్తే ఎలాంటి ఆనందము, ఎలాంటి అనుభూతి, ఎలాంటి కోరికలు నెరవేరుతాయో అలాంటి కోరికలు ఇక్కడ శివయ్యని అనుగ్రహం దొరుకుతుంది. అలాగే అరుణాచలంలో జరిగే కార్యక్రమాలు కూడా కొన్ని భక్తులను ఉద్దేశించి ఇక్కడ చేయడం జరుగుతుంది. అది కూడా ఇప్పుడు గురువుగారి మాటల్లో మనం తెలుసుకుందాం. ఓం నమ శివాయ. అరుణాచలం వెళ్ళలేని భక్తులు కూడా ఇక్కడికి వస్తూ ఉంటారని చాలామంది ఇక్కడ కింద చెప్పారు మాకు అడిగితే. ఏమిటి ఆ రహస్యం, ఏమిటి ఆ అంతుచిక్కని విషయం, మాకు కూడా, మా యూట్యూబ్ భక్తులకు కూడా మీరు తెలియజేస్తే ఆ భక్తులు కూడా అరుణాచలం వీలు కాని వాళ్ళు కూడా ఇక్కడికి సందర్శించి ఆ పుణ్య ఫలితాన్ని పొందుతారు. మా భక్తుల కోసము మీరు చెప్పండి.
శ్రీ గురుభ్యో నమః. అరుణాచలంలో ఎలాగైతే గిరి ప్రదక్షిణ ఉంటుందో ఇక్కడ కూడా ప్రతి ఇయర్లో కార్తీక మాసంలో అందరూ కూడా పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ చేసుకోవడం జరుగుతుంది. అలాగే మాస శివరాత్రి రోజు గిరి ప్రదక్షిణ ఉంటుంది. రథం గుట్ట చుట్టూ తిరిగి 7 సప్తహారతులు, కుంభహారతి, నక్షత్రహారతి, కుంభహారతి మరియు అలా 7 హారతులు చేయించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ అరుణాచలం వెళ్ళలేకపోతే సిద్ధగుట్టకు వచ్చి దర్శనం పొందండి, ఈ సిద్ధేశ్వరి యొక్క ఆశీస్సులు పొందాలని మనవి చేసుకుంటాం.
అరుణాచల శివ, చాలా సంతోషమయ్యా. మా యూట్యూబ్ వీక్షిస్తున్న భక్తులకు కూడా మీ అమూల్యమైన సందేహాలను తీర్చినందుకు చాలా సంతోషం. మేము కూడా ధన్యులం. ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. సిద్ధుల గుట్టకు విచ్చేయండి. మీ గత కొన్ని సంవత్సరాల నుంచి తీరని కోరికలు కూడా ఇక్కడ శివయ్యను దర్శించుకోవడం వల్ల నెరవేరుతాయి. అది మేం చెప్పడం కాదు, ఇక్కడికి విచ్చేస్తున్న భక్తులు, దర్శించుకుంటున్న భక్తుల్ని మనం కింద అడిగాం, స్వామి కోరికలు తీరుతున్నాయా అని. స్వామి మీరు పైకెళ్ళి మొక్కిరండి, మళ్ళీ మీరు ఇంకో 10 మందికి చెప్తారు. అలాంటి కోరికలు తీరే మహిమాన్వితమైనటువంటి శివాలయం టెంపుల్ సిద్ధులగుట్ట ఆర్మూర్ దగ్గరలో ఉంది. మీరు కూడా దర్శించండి, ఆ శివయ్య అనుగ్రహాన్ని పొందండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర.
కార్తీక మాసంలో గిరి ప్రదక్షిణ ఉంటుంది. మాస శివరాత్రి రోజు
అంటే అరుణాచలం. ఓం నమ శివాయ, ఓం హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఇక్కడ దత్తాత్రేయుడు ఉంది చూసిరా వదిన?
శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. దత్తాత్రేయ స్వామి వారి దివ్య దర్శన స్వరూపాన్ని మీరు కూడా వీక్షించండి. ఓం నమ శివాయ. దత్తాత్రేయ స్వామివారి దివ్య మంగళ స్వరూపాన్ని దర్శించండి. ఓం నమ శివాయ. జై భవానీ, జై జై దుర్గా. ఈ సిద్ధులగుట్ట గుహ లోపల నుంచి ఇరుకు సందుల్లో మనం ఇలా వస్తుంటే అమ్మవారి దివ్య మంగళ స్వరూపం. జై భవానీ, జై జై దుర్గా. సాక్షాత్ అమ్మవారే ఇక్కడ నిజంగా ఉన్నారా అనే అనుభూతి కలుగుతుంది. అలాంటి మంగళ స్వరూపాన్ని మీరు కూడా దర్శించండి. జై భవానీ, జై జై దుర్గా. సిద్ధులగుట్టలో అత్యంత మహిమాన్వితమైనటువంటి సీతా సమేత శ్రీరామచంద్ర ప్రభు సాక్షాత్ అయోధ్యలో ఉన్నాడా అనే అనుభూతిని మనం ఇక్కడ పొందొచ్చు. అలాంటి మహిమాన్వితమైనటువంటి సిద్ధులగుట్టలో ఉన్న శ్రీరామమూర్తిని మీరు దర్శించుకొని ఆ రాముల వారి మంగళ శాసనాలు మీరు కూడా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. మంచిగా విగ్రహాలు కదా.
నేను ఇంకా న్యూస్ రిపోర్టర్ వచ్చి అనుకున్నాను.
కింద ఉంటుంది మాజీ మందిరం.
మాజీ
మాజీ మందిరం.
అదే ఊళ్ళో ప్రసాదం ఇచ్చేది అక్కడ.
లైటింగ్ మాత్రం సూపర్ ఉన్నది లోపల.
సోమవారం
అయినా లోపల శివకుమార్.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. సిద్ధులగుట్ట పైన వెలిసిన హరిహరసుతుడు ఆనంద చిత్తన్ అయ్యప్ప స్వామి దివ్య మంగళ స్వరూపాన్ని దర్శించండి. ఎవరైతే అయ్యప్ప నామ శరణం శరణుఘోష చేస్తారో వారికి ఎలాంటి ఆపదలు ఉండయని శాస్త్రం చెప్తుంది. సాక్షాత్ ఆ హరిహరసుతుని దివ్య మంగళాశాసనాలు సదా మనల్ని రక్షిస్తూ ఉంటాయి. అలాంటి మహిమాన్వితమైనటువంటి అయ్యప్ప స్వామిని మనం ఇప్పుడు దర్శించుకుందాం. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం హరిహరసుతన్ ఆనంద చిత్తనయ్యనయ్యప్పన్ స్వామియే శరణమయ్యప్ప. అయ్యను దర్శించుకోవడం అనేది ఒక ఆనందం, అనుభూతితో కూడుకున్నది. అలాంటి సాక్షాత్ అయ్యప్ప దివ్య మంగళ స్వరూపాన్ని ఎవరైతే దర్శించుకుంటారో, నిత్యం నామస్మరణ చేస్తారో వాళ్ళకి వెన్నంటి నీడలాగా ఎప్పుడూ వెంటే ఉంటూ వారిని సదా రక్షిస్తూ ఉండే చల్లని దైవం మన అందరి అయ్యప్ప స్వామి. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
అది ఏందో శరణకోసం.